ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ఇరవైవ కీర్తన రెండవ నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇరవైవ కీర్తన నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకిస్తున్నటువంటి వాగ్దానము నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ నూతన మాసములో ఈ నూతన వాగ్దానాన్ని పొందుకొని దేవుడు మనకిస్తున్నటువంటి ఈ గొప్ప శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి వాగ్దానాన్ని మన జీవితాలకు ఆస్వాదించుకొని అన్వయించుకొని దేవుడు ఈ నూతన మాసంలో నూతన కార్యాలను జరిగించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను, దేవుడు మన పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉంటున్నాడు, ఒక ఉద్దేశాలను కలిగి ఉంటున్నాడు. ఆ ఉద్దేశాలను దేవుడు నెరవేర్చాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. అయితే దేవుని యొక్క ఉద్దేశాలను మనం పొందుకోవాలి అని అనుకుంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన ఉద్దేశాలను, ఆయన కార్యాలను మన జీవితాల్లో ఫలభరితముగా చేసేదానికి ఆస్కారము ఉంటుంది. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే నీ కోరికను సిద్ధింపచేసి నీవు ఏమైతే కోరుకుని ఉంటున్నావో, నీవు ఏమైతే కావాలని అనుకుంటున్నావో వాటన్నిటిని కూడా దేవుడు సఫలీకృతము చేయబోతూ ఉంటున్నాడు. నీకు చక్కని ఆలోచన చెప్పి నీ ఆలోచన యావత్తును సఫలము చేయబోతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేని గురించి ఆలోచన చేస్తూ ఉంటున్నావు? అది ఆర్థిక సమస్యలా, మరి ఆత్మీయ సమస్యలా? ఏమైతే నువ్వు ఆలోచన చేస్తూ ఉంటున్నావో నీ ఆలోచన మొత్తాన్ని దేవుడు సఫలీకృతము చేయబోతూ ఉంటున్నాడు. దేవుడు చేయబోతున్నటువంటి గొప్ప కార్యాలను మన జీవితాలను పొందుకొని దేవునికి మహిమకరంగా జీవించాలని, బ్రతకాలని, ఈ నూతన మాసంలో నూతన ఆశీర్వాదాలు పొందుకొని దేవునికి ఇష్టలుగా ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న దేవుడు ఈ యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును దీవెనకరముగా మార్చినగాక. ఆమేన్.